Thecha simple tasty healthy chutney చేసుకుందాం రండి. Welcome to my channel Madhura Smruthi. Cook healthy, eat healthy and stay healthy. MaharashtrianRecipe thecha. సింపుల్గా పచ్చిమిరపకాయలు, పల్లీలు, కొన్ని ఇంగ్రీడియంట్స్తో రోటి పచ్చడి. ముందుగా పెనం వేడి చేసుకుని కొద్దిగా నూనెను వేయండి. ఒక అర టేబుల్ స్పూన్ చాలు. ఇందులో కడిగి కట్ చేసి పెట్టుకున్న 5-6 పచ్చిమిరపకాయలు లేదా మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి. ఫ్యూ సెకండ్స్ వేయించి 20 నుంచి 25 వరకు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి. వీటిని కూడా కొద్దిసేపు వేయించి 2 టేబుల్ స్పూన్ అంత పల్లీలను వేసి ఓ నిమిషం పాటు వేయించి 1 టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేయండి. ఇవన్నీ కూడా చక్కగా వేగేంత వరకు, పల్లీలు చక్కటి వాసన వచ్చేంత వరకు వేపండి. ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లోనే వేయించాలి. అప్పుడు పల్లీలు లోపల వరకు వేగి మంచి రుచిని ఇస్తాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఓ గుప్పెడు కొత్తిమీరను కడిగి వేసుకోండి. రుచికి తగినంత ఉప్పును వేసి కాసేపు వీటినన్నింటినీ చల్లారనివ్వండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ చల్లారిన తర్వాత రోట్లో వేసుకొని కచ్చా పచ్చాగా దంచుకోండి. మీరు గ్రైండర్లో కూడా చేసుకోవచ్చు. అయితే కోర్సుగా గ్రైండ్ చేస్తే ఈ thecha chutney చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, thecha ready. దీన్ని వేడివేడిగా పరాటాస్ తోటి, రోటీలోకి, పుల్కాలతో కానీ లేదా అన్నంలోకి సైడ్ డిష్గా కానీ సర్వ్ చేసుకోండి. మహారాష్ట్రియన్ thecha try చేయండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసము నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.